ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ఈ రోజున ఈ ఉగాది పంచాంగ రీత్యా కూడా ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అన్న సబ్జెక్ట్ని సంక్షిప్తంగా చెప్పుకుందాము. ఈ సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరము. ఈ సంవత్సరంలోని రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సేనాధిపతి శని భగవానుడు. ఇలా ఉంటుందన్నమాట ఈ ఇయర్ అంతా కూడానే. అయితే పేరులోనూ ఎంతో మంచి వైబ్రేషన్స్ ఉన్నటువంటి విశ్వావసు ఒక నేమే వైబ్రేషన్స్ చాలా బాగుంది. ఇయర్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అనేక రకాలైనటువంటి పంచాంగాల రీత్యా కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి ఎవరెవరో ఏదో అన్ని రకాలు పెట్టినప్పటికీ కూడా ఈ రాశి ప్రభావాలన్నవి మానవ జీవితంలోని అందరికీ యాజ్ it ఈస్గా వర్తించవు. ఒక రాశి వారికి బాగుంటుంది, ఒక రాశి వారికి ఎలా ఉంటుందండి, మా రాశి వారికి అంత బాగాలేదు, మా పేరు మీద ఎలా ఉంది అనుకోవాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తుల యొక్క పుట్టినటువంటి జాతక కుండలి ఆధారంగా జీవన సరళి ఉద్భవిస్తూ ఉంటుంది. ఇవి ఎలా ఉంటాయంటే రాశి ప్రభావాలు అన్నవి కూడా భౌగోళికమైనటువంటి దృష్టిని చూపిస్తూ ఉంటాయి. అంటే భూమి యొక్క ఖగోళ శాస్త్రం ఇవన్నిటికి కూడా ఆధారభూతమవుతూ ఉంటాయి. కాబట్టి మెయిన్లీగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ విశ్వావసు యొక్క నామ సంవత్సరంలోని సూర్యుడు రాజు కాబట్టి చాలా పవర్ఫుల్ అయినటువంటి గవర్నమెంట్ రిలేటెడ్ అన్ని పనులు చక్కగా అవుతూ ఉంటాయి. అలాగే చక్కగా అన్నీ కూడా డెడికేటెడ్గా పని చేసుకోవడం వల్ల ప్రధానంగా తండ్రి దగ్గర నుంచి అంటే ఇంటి యజమాని నుంచి శుభాలు కలిగే అవకాశం ఉంటా ఉంటుంది. అందరికీ తండ్రి లాంటి వాడు సూర్యుడు. అలాగే తల్లి లాంటి ఒక స ఒక ప్రభావము చంద్రబలం ఉంటుంది. అంటే చంద్రుడు మంత్రి. సాధారణంగా ఇంట్లోని ఎట్లా ఉంటుందంటే స్త్రీలు ఏదైనా ఒక మంచి విషయాన్ని ఆలోచించి చెప్తే అది కొద్దిగా కలిసి వచ్చేలా ఉంటుంది, చంద్రబలం ఉంటుంది అన్నమాట. అలాగే కష్టపడి పని చేయాలి, కష్టపడి వర్క్ చేస్తేనే ఫలం ఉంటుంది అన్న ఒక ఉద్దేశం మీద కర్మ ఫల ప్రదాత అయినటువంటి శని భగవానుడు ఉంటాడు. అందువల్ల కష్టపడాలి, కష్టపడింది ఏది ప్రాప్తం అవ్వదు. అలాంటి ఒక ప్రభావము సైన్యాధిపతిగా ఉన్నాడు ఆయన. ఇది ఈ ఇయర్ అంతా కూడా ఉండాల్సినటువంటి ఒక నవనాయకుల్లో ప్రధానమైనటువంటి రాజు, మంత్రి, సేనాధిపతి. మిగతా అన్నీ ఎన్నో ఉంటాయి. అవన్నప్పటికీ కూడా ఇవి మెయిన్లీగా తెలుసుకుని చక్కగా కష్టపడడము, ప్లానింగ్ చేసుకోవడము, అదేవిధంగా అన్ని రకాల ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటే సమస్తమైనటువంటి పన్నెండు రాశుల వాళ్ళకి, ఇరవై ఏడు నక్షత్ర వాళ్ళ వాడికి కూడా అందరికీ బాగుంటుంది. అయితే కొన్ని కొన్ని ప్రభావాల వల్ల కొన్ని కొన్ని జాతకాల్లో కొద్దిగా ఏరు పేరు అవుతూ ఉంటాయి.
అలాంటప్పుడు కొద్దిగా చిన్న చిన్న ఏదో ఒక గురువును సంప్రదించి కొద్దిగా చిన్న చిన్న పరిష్కార మార్గాలను అవి తెలుసుకోవడం వల్ల, వాటికి తగ్గటువంటి ఫాలో చేయడం వల్ల జీవనం అంతా కూడా ఆనందమయంగా వెళ్ళిపోతూ ఉంటుంది ఇయర్ అంతా కూడానే. అందువల్ల ప్రధానంగా న్యూమరాలజికల్గా చూసినప్పుడు కుజుడి ప్రభావం పవర్ఫుల్గా ఉంటుంది. ఆస్ట్రోలాజికల్గా చూసినప్పుడు ఈ ఇయర్ అంతా కూడా సూర్యుడు రాజు, చంద్రుడు మంత్రి, సేనాధిపతి శని భగవానుడు ఉంటారు. కాబట్టి ఇవి కొన్ని ఫాలోఅప్ చేయండి. అందరికీ మరొకసారి శుభం కలగాలని చెప్పి మా స్వామి సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఓం నమః శివాయ.